Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం నలభై ఒకటి. ఆమెను ఛీకొట్టి ఆ గదిలో నుండి విసురుగా బయటికి వెళ్ళిన మేఘ్ కారు తీసుకుని వేగంగా డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నాడు. అలా వెళ్ళిన అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఎప్పుడు వస్తాడో ఉర్వికి తెలియదు. అతని గురించి ఆలోచించే స్థితిలో కూడా ఆమె లేదు. మేఘ్ వెళ్ళగానే సర్వం కోల్పోయిన దానిలా ఉన్న ఉర్వి నిలువునా కుప్పకూలింది. ఆమె ముందు ఇందాక అతడు ఇచ్చిన ఫోటోలు పడి ఉన్నాయి. అవి మామూలు ఫోటోలు కావు. అవి పడకగదిలో తీసినవి. పైగా అర్ధనగ్నంగా ఉన్నవి. ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి అర్ధనగ్నంగా మంచం మీద పడుకుని ఉన్నారు వాళ్ళు. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా విచ్చుకున్నాయి. అలా ఉన్నది ఎవరో కాదు మరి మేఘ్, ఉర్వీలు. ఫోటోలు ఎవరు తీశారో కానీ వాళ్ళు ఉర్వి ముఖానికన్నా ఆమె ఒంటిమీద ఉన్న పుట్టుమచ్చలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టున్నారు. అవి ఆమె శరీరంపై ఎక్కడెక్కడ ఉన్నాయో ఫోటోలలో స్పష్టంగా కనబడుతున్నాయి. పెళ్ళికి ముందు నేనెప్పుడూ మేఘ్ని చూడలేదు. అలాంటిది ఈయన గదికి నేనెప్పుడు వెళ్ళాను? ఈయన గారి పక్కలో నేనెప్పుడు పడుకున్నాను? నివ్వెరపోయిన ఆమె. ఈ ఫోటోలను చూస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తోంది. అలాంటిది ఆయన కోపగించుకొని నన్ను కొట్టడంలోనూ, ఏవగించుకోవడంలోనూ, అసభ్యంగా మాట్లాడడంలోనూ ఎలాంటి తప్పు లేదు అనిపిస్తుంది. ఈ ఫోటోలు చూసిన ఎవరికైనా ఆయన నాకు వేసిన శిక్ష సరైనదని, అందుకు నేను అర్హురాల్ని అని అంటారు. నిజానికి నాకు ఇస్తున్న పనిష్మెంట్ చాలా చిన్నదని కూడా అంటారు. ఎవరో అనడమేంటి? నాకు అలాగే అనిపిస్తోంది వీటిని చూస్తుంటే. కానీ ఈ పని నేను చెయ్యలేనని నాకు తెలుసు. నా అంతరాత్మకు తెలుసు. నాది అలాంటి మనస్తత్వం కాదు కూడా. మరి ఈ పని ఎవరు చేసి ఉంటారు? ఎందుకు చేశారు? మా నుండి ఏం ఆశించి ఉంటారు? ఖచ్చితంగా ఇది మాపై జరిగిన కుట్ర అనుకుంటున్నాను నేను. కానీ నిరూపించుకునే దారేది? సాక్ష్యాలన్నీ ఇంత పక్కాగా ఉంటే ఆయనని ఎలా నమ్మించగలను? ఇందులో ఉన్నది నేనే అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. కానీ నాకు తెలియకుండా అలా ఎలా మేఘ్ కౌగిలిలో ఉన్నాను? నేనై నేనుగా ఆయన చెంత చేరితే నాకు గుర్తుంటుంది కదా? ఎంత ఆలోచించినా నాకేమీ గుర్తురావడం లేదు. నాకు గుర్తురానంత మాత్రాన ఈ ఫోటోలలో ఉన్నవి అబద్ధాలు అయిపోవు కదా? ఇలా పరిపరి విధాలా సాగుతున్నాయి ఉర్వి ఆలోచనలు. నిజానికి ఆమె కళ్ళముందు కనిపిస్తున్న రుజువులకి ఆమె బుర్ర ఇప్పుడు మొద్దుబారింది. అయినా ఆలోచించగలుగుతోంది అంటే ఆమెకే ఆశ్చర్యంగా ఉంది. కన్నీళ్లు యథేచ్ఛగా ఆమె కంట్లో నుండి కారుతూనే ఉన్నాయి. చెయ్యని తప్పుకి అనుమానించబడ్డాను అన్న బాధ ఆమెను నిలువునా కృంగదీస్తోంది. కానీ నిరూపించే మార్గం ఆమెకు కనిపించడం లేదు. దిక్కులేని ఒంటరి పక్షి అయింది ఆమె ఇప్పుడు. మేనమామ, అత్త ఎప్పుడో హ్యాండ్ ఇచ్చారు ఆమెకి. తన బాధ ఎవరికి చెప్పుకోనూ లేదు. తన నిర్దోషికత్వాన్ని నిరూపించుకోనూ లేదు. అందుకే యోచిస్తోంది ఆమె. నాకు తెలియకుండా నా జీవితంతో ఎవరో ఆడుకున్నారు. ఎందుకు అనేది తెలియడం లేదు. ఆయన అన్నట్టుగా డబ్బు కోసమా? అయితే ఈ ఫోటోలు తీసిన వాళ్ళు బాగానే డబ్బు మేఘ్ దగ్గర నుండి లాగి ఉంటారు.
అందుకే ఆయన పదే పదే అంటూ వున్నారు డబ్బుకోసం ఇదంతా ఇంతలా దిగజారుతావా అని. నాకప్పుడు అర్ధంకాలేదు. కానీ ఇప్పుడు వీటిని చూస్తుంటే తెలుస్తోంది అనుకున్న ఆమె వణుకుతున్న చేతులతో ఒక్కొక్క ఫోటోని పట్టుకుని పరిశీలనగా చూసింది. వాటిని చూస్తూ వుంటే తనమీద తనకి ఏవగింపు కలిగింది. నాదీ ఒక బ్రతుకేనా? తనను తాను అసహ్యించుకుంది. ఆత్మాభిమానంగల ఏ ఆడపిల్ల అయినా ఈ అవమానాన్ని తట్టుకోలేదు కదా! ఆమె కూడా అంతే! తట్టుకోలేక తల్లడిల్లుతోంది. అద్దంలాంటి స్వచ్ఛమైన ఆమె మనసు ఎప్పుడో ముక్కలైంది. మేఘ్ కోసం అనుక్షణం పరితపించే ఆమె గుండె అవమాన భారంతో ఆగి ఆగి కొట్టుకుంటుంది. అతడు వెళ్ళినప్పటినుండి ఆమె అలాగే వుంది. కూర్చున్న చోటు నుండి కదలలేదు. ఫోటోలను చూస్తూ తనకు ఎవరో చేసిన అన్యాయానికి వగస్తోంది. రోజువారీ దినచర్య ప్రారంభించిన సంపంగి ఇంట్లోకి వచ్చి అమ్మాయిగారు ఇంకా లేవనట్టున్నారు. లేదంటే నేను వచ్చేసరికి హాల్లో కనిపించేవారు. అయినా నా పిచ్చికానీ ఎలా లేస్తుంది? ఒకవేళ లేచి వెళ్తాను అన్నా అయ్యగారు వెళ్ళనిస్తారా ఏంటి? వర్షంతో గిలిగింతలు పెట్టి, ఉరుముల మెరుపులతో దడ పుట్టించి నీ తోడు నేనున్నానుగా అన్నట్టు చీకటి అలుముకున్న నిన్నటి రాత్రి కొత్తగా పెళ్ళయిన వాళ్ళకే కాదు వయసులో ఉన్న జంటలకి వరములాంటిది. మావారే రాత్రి నన్ను వదల్లేదు. ఇక అమ్మాయిగారిని అయ్యగారు వదులుతారా? చిక్కని చీకట్లో వెచ్చని కౌగిల్లో జాగారం చేసి ఉంటారు. ఇక ఇంత తొందరగా ఏం లెగుస్తారు? మనసులో అనుకుని ముసిముసిగా నవ్వుకుంది సంపంగి. ఆమె పెద్దగా చదువుకోలేదు. కానీ సినిమాలు బాగా చూస్తుంది. రొమాంటిక్ పాటలు వింటుంది. అందుకే ఏదో తనకు తోచినంతలో ఇలాంటి భావాలను పలికిస్తుంది. ఇప్పుడు ఉర్వి హాల్లో లేకపోవడం చూసి అలాగే అనుకుంది. పాపం ఆమెకసలు విషయం తెలియదు కదా! అందుకే మిద్దె మీదికి వెళ్ళకుండా కింద ఉన్న గదులన్నీ ఊడ్చి తడిగుడ్డ పెట్టింది. గిన్నెలు తోమి వంటిల్లు శుభ్రం చేస్తోంది. ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉర్వి ఎప్పుడు తన గదిలో నుండి బయటికి వస్తుందా అని ఎదురుచూస్తూ వుంది సంపంగి. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకిపోయాయి ఉర్వికి. ఆవేశంతోనో, ఆవేదనతోనో లేక నిస్సా నిస్పృహతోనో, నిర్వేద్యంతోనో తెలియదుకానీ ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని అమలుచేసే ఉద్దేశంతో తన ముందున్న ఫోటోలు అన్నింటినీ తీసి తన బ్యాగులో దాచింది. ఇంకెవరూ ఈ చండాలాన్ని చూడకూడదు అనుకుంది. టీపాయ్ మీద ఫ్రూట్స్ కట్ చేసే చాకు ఉంటే దాన్ని తీసుకుని బాత్ రూమ్ లోకి వెళ్ళింది. షవర్ ఆన్ చేసి దానికింద కూర్చుంది. అంతే ఆమె చేతి నుండి కారుతున్న రుధిరం ఆ షవర్ నీటితో కలిసి ప్రవహిస్తోంది. అలా చెయ్యడం తప్పని ఆమెకు తెలియక కాదు. కానీ ఆ బలహీన క్షణంలో అలా చేసింది.
సంతోషంతో ఉన్న సంపంగి చిన్నగా కూనిరాగం తీసింది. కింది ఫ్లోర్ లో పని అంతా అయిపోవడంతో చీపురు పట్టుకుని మిద్దె మీదికి వచ్చింది. ముందు అన్ని గదులూ శుభ్రం చేస్తాను. ఈలోపు ఉర్వి అమ్మగారు బయటికి రావొచ్చు. లేదంటే అప్పుడు తలుపు తడతాను అనుకుంది. కానీ ఆమె మెట్లపైకి వచ్చేసరికి ఉర్వి గది తలుపు తీసి ఉంది. అమ్మాయిగారు లేచినట్టున్నారు. మరి అయ్యగారెక్కడ? కనిపించడం లేదు. బహుశా అటువైపు బాల్కనీలో ఉన్నారేమో? లేదంటే ఇలా తలుపులు తీసి ఉండవు కదా? అనుకుని గది చిమ్ముదామని లోపలికి వచ్చింది. గదిలోపల ఆమెకు ఎవరూ కనిపించలేదు. బాత్ రూంలో నీళ్ళ చప్పుడు వినిపించింది. అమ్మాయిగారు స్నానం చేస్తున్నట్టున్నారు. ఈలోపు గదిని ఊడ్చి తడిగుడ్డ పెడతాను అనుకున్న సంపంగి చేతిలో ఉన్న చీపురుని కింద పడేసి. అమ్మాయిగారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు గదినిండా గాలి వెలుతురు రావాలని, చీకటితో ఉండకూడదని మనసులో కాకుండా పైకి అంటూ కిటికీలు బార్లా తెరిచింది. వాతావరణ ప్రభావంతో బయట గాలి వేగంగా వీస్తూ ఉంది. దాంతో తెరిచిన ఆ కిటికీ గుండా అది లోపలికి ప్రవేశించి బాత్ రూమ్ తలుపు తెరుచుకునేలా చేసింది. ఆ గాలి వేగానికి తలుపు గది గోడను కొట్టుకుని పెద్దగా చప్పుడు చేసింది. అమ్మాయిగారి స్నానం అప్పుడే అయిందా? తలుపు చప్పుడుకి అటువైపు తిరిగి చూసింది సంపంగి. ఆమె రాలేదు సరికదా తలుపు గాలికి ఊగుతూ కిర్రుమని చిన్నగా శబ్దం చేసింది. ఏమిటి ఈ విడ్డూరం? బుగ్గలు నొక్కుకున్న ఆమె అమ్మాయిగారు తలుపుకి గడియ పెట్టుకోకుండానే స్నానం చేస్తున్నారా ఏంటి? షవర్ చప్పుడు ఇంకా వినిపిస్తూ ఉండడంతో అక్కడికి వచ్చి అమ్మాయిగారూ! అమ్మాయిగారూ! అని పిలిచింది. ఆమె పలకకపోవడంతో కొద్దిగా తెరుచుకుని ఉన్న తలుపును మరికాస్త తెరిచి లోపలికి తొంగి చూసింది. అంతే భయంతో కెవ్వుమని కేక వేసింది. అప్పుడే లేచిన గోపాల్ స్నానం చేసి డ్రస్సప్ అవుతూ ఉన్నాడు. సంపంగి అరిచిన అరుపుకి అతనికి వినిపించి ఉలిక్కిపడ్డాడు. ఇది దేన్ని చూసి భయపడి చచ్చిందో కానీ టాపు ఎగిరిపోయేలా అరిచింది. దీని అరుపు తగలెయ్యా. అది ఇక్కడ వరకు వినిపించింది. మాటలు మాత్రం గొప్పగా చెప్తుంది కానీ వట్టి పిరికిగొడ్డుది అని తన భార్యను ముద్దుగా విసుక్కుని గోడకు తగిలించి ఉన్న చిన్న అద్దంలో తన ముఖాన్ని చూసుకుని తల దువ్వుకున్నాడు. బాత్ రూంలో రక్తపు మడుగులో పడి ఉన్న ఉర్విని చూడగానే సంపంగికి షాక్ కొట్టినట్టు అయింది. ఆ భయానక దృశ్యాన్ని చూస్తుంటే కళ్ళు తిరిగాయి. తన ప్రాణం పోతున్న ఫీల్ కలిగింది. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అసలేం జరిగిందో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. గొంతు తడారిపోగా నోట్లో నుండి మాట బయటికి రావడం లేదు. ఒక్క క్షణం అలానే చూసింది. ఎలాగైనా అమ్మాయిగార్ని కాపాడాలి కాపాడాలి అన్న ఆలోచన వచ్చింది ఆమెకి. అంతే పరుగులాంటి నడకతో కిటికీ దగ్గరికి వచ్చి గోపాల్! గోపాల్! అని పెద్ద పెద్దగా అరిచినట్టు పిలిచింది. ఆమె అరుపులకి దడుచుకున్న గోపాల్ ఏం జరిగిందో ఏమిటో? ఎన్నడూ లేనిది ఇలా పిలుస్తోంది అనుకున్నాడు. అతని కేదో మనసు కీడు శంకించగా పరిగెత్తుకుని వచ్చాడు.
ఆ అరుపు పైనుండి వినిపించడంతో ఆమె మిద్దెపైన ఉండి ఉంటుంది అనుకుని రెండు మెట్ల చొప్పున ఎక్కుతూ పైకి రాగానే మేఘ్ గదిలో నుండి సంపంగి ఏడుపు వినిపించింది. దాంతో అతను సంపంగీ! ఏమైంది? అని కంగారుపడుతూ ఆ గది లోపలికి వచ్చాడు. ఒకలాంటి షాక్ తో ఉన్న ఆమె ఇది అని నోటితో చెప్పలేక తన కుడిచేతి చూపుడు వేలుతో తలుపు తెరిచి ఉన్న బాత్ రూమ్ వైపు చూపించింది. ఆమె చూపించిన ఆ బాత్ రూమ్ లోని దృశ్యం చూసి అతను నిలువునా కొయ్యబారిపోయాడు. అవతల ఒక మనిషి ప్రాణాలు పోతుంటే ఇలా చూస్తూ ఉండడమేనా? కాపాడే ప్రయత్నం చెయ్యవయ్యా? అని అతని సిక్స్త్ సెన్స్ అతన్ని హెచ్చరించింది. క్షణాల్లో తేరుకుని అలా చూస్తావేమే మొద్దూ! ఆ గుడ్డ ఇటు అందుకో అని ఆరేసి ఉన్న తువ్వాలు చూపించి ఉర్విని సమీపించాడు. ముందు షవర్ కట్టేసి సంపంగి ఇచ్చిన తుండుగుడ్డను ఉర్వి చేతికి గాయమైన చోట రక్తం కారిపోకుండా గట్టిగా కట్టాడు. ఆ తర్వాత ఆమెను ఎత్తుకుని వచ్చి మంచం పైన పడుకోబెట్టాడు. చేష్టలు ఉడిగినదానిలా అలాగే చూస్తూ ఉన్న సంపంగితో గుడ్లప్పగించి అలా చూస్తావేం? అమ్మాయిగారికి బట్టలు మార్చు. ఈ లోపు నేను అయ్యగారికి ఫోన్ చేస్తాను అని గదిలో నుండి బయటికి వచ్చి మేఘ్ కి కాల్ కలిపాడు. అతడు వెంట తీసుకుని వెళ్ళకపోవడంతో అతని సెల్ గదిలోనే మోగింది. ఆ రింగు చప్పుడు గది బయట ఉన్న గోపాల్ కి వినిపించింది. అయ్యో! అయ్యగారు సెల్ వెంట తీసుకుని వెళ్ళనట్టున్నారు. ఇప్పుడెలా? అనుకుని అంబులెన్స్ కి కాల్ చేశాడు. ఆ తర్వాత మేఘ్ స్నేహితుడైన శౌర్య గోపాల్ కి తెలిసి ఉండడంతో అతనికి కాల్ చేశాడు. అతను అప్పుడే నిద్రలేచాడు. ఇంకా మంచం దిగలేదు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని టీపాయ్ మీద ఉన్న సెల్ని కుడిచేత్తో అందుకుని డిస్ ప్లే లో కనిపించిన పేరును చూసి పొద్దున్నే వీడు చేశాడేంటి? అనుమానంతో కనుబొమ్మలు ముడిచాడు. పని లేనిదే ఎవరూ చెయ్యరు కదా అనుకుని కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సార్ సార్ అని కంగారుపడుతూ జరిగిన విషయం చెప్పాడు గోపాల్. అతడు ఇలాంటి విషయం చెప్తాడని ఊహించని శౌర్య తెల్లబోయాడు. అతని మైండ్ బ్లాక్ అయింది. శౌర్య ఏమీ మాట్లాడకపోవడంతో సార్ వింటున్నారా లేదా? అన్న అనుమానం వచ్చింది గోపాల్ కి. సార్ లైన్ లోనే ఉన్నారా? నేను చెప్పేది వింటున్నారా? మరింత కంగారుపడుతూ అడిగాడు. అతని పిలుపుతో స్పృహలోకి వచ్చిన శౌర్య ఆఁ చెప్పు అన్నాడు. సార్ చిన్నయ్యగారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఫోనేమో ఇంట్లోనే ఉంది. అంబులెన్స్ కి కాల్ చేశాను. అది ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు నేను అమ్మాయిగారిని ఏ హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళాలి? ఆందోళనతో అడిగాడు గోపాల్. అమ్మాయిగారికి ఏమవుతుందోనన్న ఆందోళన, కంగారు అతని మాటల్లో స్పష్టంగా వినిపించాయి శౌర్యకి.
షాక్ లో నుండి తేరుకున్న శౌర్య అనామిక ఆంటీ రెగ్యులర్గా చూపించుకుంటుంది చూడు, ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళు. మీరు చేరుకునేలోపు నేను అక్కడ ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. గబగబా పది నిమిషాల్లో బాత్రూమ్ పని ముగించుకుని హాల్కి వచ్చాడు. అతని మనసంతా ఆందోళనతో నిండిపోయింది. ఈ వెధవ ఏదో చేసి వుంటాడు. అందుకే ఆ అమ్మాయి ఇలాంటి పని చేసింది. అయినా ఇంత పొద్దున్నే వీడు ఎక్కడికి వెళ్ళాడు? అది కూడా సెల్ ఫోన్ వెంట తీసుకెళ్ళకుండా? సామాన్యంగా వాడెప్పుడూ సెల్ లేకుండా వుండడు కదా? అనుమానపడ్డాడు శౌర్య. ఉర్వి కండిషన్ ఎలా వుందో తెలియదు. రేపొద్దున ఇది ఎటుపోయి ఎటు వస్తుందో అంతకన్నా తెలియదు. కాల్ చేసి డాడీకి చెప్దామంటే డాడీ అవుటాఫ్ స్టేషన్ లో వున్నారు. పైగా ఆయన ఇంపార్టెంట్ పనిలో వున్నారు. ఎక్కడో వున్న తనకి కాల్ చేసి కంగారు పెట్టడం కరెక్ట్ కాదు అనుకున్న శౌర్య. ఇప్పుడు ఎలా? ఎవరి సపోర్ట్ తీసుకోవాలి అన్న ఆలోచనలో పడ్డాడు. చెయ్యి కట్ చేసుకుని బోలెడంత రక్తం పోగొట్టుకున్న ఉర్వి బ్రతుకుతుందా? ఎక్కడికో వెళ్ళిన మేఘ్ ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళేలోపు వస్తాడా? కథ కొనసాగుతుంది. నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మంచి కామెంట్ పెట్టండి. నా వీడియో చూసిన వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టడం లేదు. దయచేసి మంచి కామెంట్ పెట్టండి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీని లైక్ చేసి వాళ్ళు వాళ్ళ మెంబర్షిప్ తీసుకోండి. ముందుగానే నా వీడియోస్ చూడండి. Thank you.